U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఈ రోజు మనము స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక మంచి scholarship విషయం గురించి మాట్లాడుకుందాము. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ ఎవరైతే ఫీజు వల్ల ఎడ్యుకేషన్ని సెకండరీగా భావిస్తున్నారో వాళ్ళ కోసం మాత్రము scholarship అనేది ఒక వరం లాంటిదన్నమాట. సో ఈ రోజు మనము ఆదిత్య బిర్లా ఫౌండేషన్ ఒక scholarship గురించి మాట్లాడుతున్నాము. ఆదిత్య బిర్లా గురించి మన అందరికీ తెలిసినట్టు వాళ్ళవి చాలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో కంపెనీస్ ఉన్నాయి. దాంతోపాటు ఆదిత్య బిర్లా ఫౌండేషన్ అని వాళ్ళు ఒక ఎన్జిఓ లాంటిది నడుపుతున్నారు అనమాట. ఇది ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. ఇందులో ఏంటంటే చాలా వేరియస్ యాక్టివిటీస్ చేస్తారు. అందులో ఒక భాగంగా స్టూడెంట్స్కి scholarships కూడా అందిస్తారు. సో ఇక్కడ మనం చూస్తుంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి two thousand twenty five academic year కోసము ప్రతి స్టూడెంట్కి కూడా scholarship అనేది వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ప్రొవైడ్ చేస్తున్నారు అంటే ఫస్ట్ వచ్చేసి స్కూల్ వాళ్ళకి నైన్త్ నుంచి టెన్త్, దాని తర్వాత ఇంటర్మీడియట్ వాళ్ళకి and undergraduate and post graduation వాళ్ళకి కూడా scholarship అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఎటువంటి రిక్వైర్మెంట్స్ ఉండాలి, ఎటువంటి క్రైటీరియాస్ మనం మీట్ అవ్వాలి అంటే ప్రతి డీటెయిల్ కూడా ఇక్కడ చూసుకుందాము. ఫస్ట్ వచ్చేసి నైన్త్ టు ట్వెల్త్ క్లాస్ అంటే నైన్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎలాంటి రిక్వైర్మెంట్స్ ఉండాలి అంటే ఇక్కడ మనం చూసుకుంటే ఎలిజిబిలిటీలో ఫస్ట్ వచ్చేసి ప్రతి ఒక్కరికి స్టూడెంట్కి ఎవరైతే నైన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ మధ్యలో ఉన్నారో వాళ్ళకి ఎలిజిబుల్ ఉంటుంది. వాళ్ళకి ప్రీవియస్ అకాడమిక్ ఇయర్లో అంటే ఇంతకు ముందు సంవత్సరంలో ఏదైతే వాళ్ళ క్లాస్లో ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్ నైన్త్ క్లాస్కి అప్లై చేస్తున్నారంటే ఎయిత్ క్లాస్లో వాళ్ళకి అట్లీస్ట్ సిక్స్టీ పర్సెంట్ marks అనేది వచ్చి ఉండాలి. సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఓవరాల్గా అచీవ్ చేసి ఉండాలి. దాని తర్వాత వాళ్ళ యాన్యువల్ ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ కంటే ఎక్కువ ఉండకూడదు. ఎన్ని రకాలుగా మనకు ఆ ఫ్యామిలీకి ఇన్కమ్ వస్తుందో ఆ అన్ని కలుపుకుంటే ఆరు లక్షల కంటే దాటకూడదు, ఆరు లక్షల కంటే ఎక్కువ ఉండకూడదు. దాని తర్వాత స్టూడెంట్స్ అక్రాస్ ఇండియా మొత్తం మన దేశవ్యాప్తంగా ఇండియా పాన్ ఇండియా అందరూ కూడా ఎలిజిబుల్గా ఉంటారు. అండ్ అంతేకాకుండా ఎవరైతే Aditya Birla Capital Limited and Buddy for Study కంపెనీస్లో ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రము ఇది ఎలిజిబుల్ ఉండదు, లేకపోతే కొంచెం లిమిటెడ్గా ఉంటుంది. ఎవరైతే ఈ రెండు కంపెనీస్లో పనిచేయకుండా వేరే కంపెనీస్లో ఉంటారో వాళ్ళకు మాత్రం ఈ scholarship అనేది వాళ్ళకి దక్కుతుందన్నమాట. బెనిఫిట్స్ చూసుకుంటే ఇంటర్న్షిప్ సారీ మన scholarship వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ వరకు ఇక్కడ మనకు ఇవ్వబడుతుంది. డాక్యుమెంట్స్ ఏం కావాలి అంటే ఇవన్నీ ఉంటాయి. Passport size photo, mark sheet, government issued identity proof అంటే ఆధార్ కార్డ్ ఇలాంటివి, and current year admission proof, ఏ కాలేజ్లో ఏ స్కూల్లో అయితే అడ్మిషన్ తీసుకుంటున్నారో ఆ స్కూల్కి కాలేజ్కి సంబంధించిన ఒక అడ్మిషన్ ప్రూఫ్ సబ్మిట్ చేయాలి. దాంతోపాటు మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, మీ ఇన్కమ్ ప్రూఫ్ ఇష్యూ మీ ఇన్కమ్ ప్రూఫ్ ఇష్యూడ్ బై గ్రామ పంచాయత్ లేదంటే మన మీ సేవా సెంటర్స్లో అక్కడ మీరు ఇన్కమ్ ప్రూఫ్ తీసుకొని ఇక్కడ సబ్మిట్ చేసుకోవచ్చు. అండ్ ఎలా అప్లై చేయాలంటే డైరెక్ట్గా ఇక్కడ మనకు మొత్తం ప్రొసీజర్ ఉంటుంది. ఇక్కడ మనకు అప్లై అయిన బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి ఆ ప్రొసీజర్ మనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నైన్త్ నుంచి ఇంటర్ వరకు చూసాము. దీని తర్వాత గ్రాడ్యుయేషన్ ఒకవేళ మనం చూసుకుంటే జనరల్ గ్రాడ్యుయేషన్ ఒకవేళ చూసుకుంటే మిగతా డాక్యుమెంట్స్, ఎలిజిబిలిటీ అంతా మనకు ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది. ఏదైనా మారుతుంది అంటే ఓన్లీ బెనిఫిట్స్, అంటే ఆ ఫీజు మనకు క్లాస్ పెరుగుతున్న కొద్దీ ఫీజు పెరుగుతుంది కాబట్టి scholarship కూడా కొద్దిగా పెరుగుతూ వెళ్తుంది. ఇంతకుముందు మనం పన్నెండు వేలు చూసాము, ఇప్పుడు ఇక్కడ మనకు ఎయిటీన్ థౌసండ్ రూపీస్ వరకు scholarship అనేది వస్తుంది. దీని తర్వాత చూసుకుంటే ప్రొఫెషనల్ గ్రాడ్యుయేషన్కి ఎంత మనకు scholarship వస్తుంది అంటే ఫార్టీ ఎయిట్ థౌసండ్ వరకు వస్తుంది. ప్రొఫెషనల్ గ్రాడ్యుయేషన్ అంటే జనరల్ గ్రాడ్యుయేషన్ అంటే ఏదైనా ఒక సిమిలర్ జనరల్గా ప్రతి ఒక్కరు చేసేది బీఏ, బీకామ్ అలాంటిది కావచ్చు. ప్రొఫెషనల్ గ్రాడ్యుయేషన్ అంటే ఏదైనా మనకు కొత్తగా ఇప్పుడు వస్తున్న ఏఐ సబ్జెక్ట్లో చేయడం కానివ్వండి, లేకపోతే బీఎస్సీ దాంట్లో ఐఐటి మద్రాస్లో బీఎస్సీ మనకుంది ఇప్పుడు ప్రోగ్రామింగ్లో అండ్ జావాలో. సో అలాంటిది ఏదైనా ప్రొఫెషనల్గా చేస్తున్నారో దేనికైతే ఫీజు ఎక్కువగా ఉంటుందో దానికి scholarship కూడా కొంచెం పెంచి చేస్తున్నారనమాట. దీని తర్వాత మనం చూసుకుంటే ప్రొఫెషనల్ గ్రాడ్యుయేషన్ త్రీ ఇయర్స్కి చూసాము. ఇప్పుడు ప్రొఫెషనల్ గ్రాడ్యుయేషన్ ఏదైనా ఫోర్ ఇయర్స్కి ఉందనుకోండి, ఆ ఫోర్ ఇయర్స్కి మనకి ఎంత scholarship వస్తుందంటే సిక్స్టీ థౌసండ్ రూపీస్ వరకు scholarship అనేది వస్తుంది. దీంతో పాటు so professional graduation four years వరకు లాస్ట్ అనమాట. ఇది ఇంకా మనకు లాస్ట్ ఇయర్స్ వీళ్ళు ఇచ్చిన ఒక scholarships అనమాట. సో ఇది మనకు ప్రస్తుతానికి అవసరం లేదు. ప్రస్తుతానికి మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి two thousand twenty five academic ఇయర్కి అప్లై చేసుకుంటున్నాం కాబట్టి ఇది చూసుకుందాము. ఎవరైనా అప్లై చేయాలనుకుంటే తప్పకుండా ఈ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు వెళ్ళేసి డైరెక్ట్గా వెబ్సైట్ నుంచి అప్లై చేసుకొని డీటెయిల్స్ అంతా కూడా మీరు సబ్మిట్ చేసి, డాక్యుమెంట్స్ అంతా కూడా సబ్మిట్ చేసి మీకు మీరు అప్లై చేసిన అకౌంట్కి మీకు తిరిగి మళ్ళీ మెయిల్కి కూడా రిప్లై అనేది వస్తుంది. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తారు కాబట్టి డైరెక్ట్గా డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్లోకి పడిపోతాయి. ఆ బ్యాంక్ అకౌంట్ నుంచి మళ్ళీ మీరు మీ కాలేజ్కి, మీ స్కూల్కి ఫీజు అనేది పే చేసుకోవచ్చు. సో తప్పకుండా ఇది ఒకసారి చెక్ చేయండి. దాంతోపాటు మీ సర్కిల్లో ఉన్న ప్రతి ఒక్కరితో షేర్ చేయండి ఎవరికైతే scholarship అవసరం ఉంటుందో. అంతేకాకుండా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.